హాయ్, హలో, నమస్తే. కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకే ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ప్రస్తుతానికి నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా అండి. ఈరోజు డేట్ వచ్చేసి 2/2/2025 ఫిబ్రవరి అండి. మనం విజయనగర్ వాళ్ళకి ఒకటి ఇతిహాస్ వెహికల్, హైదరాబాద్ వాళ్ళకి బ్రిజా వెహికల్ ఒకటి తీసుకున్నాము. ఈరోజు అయితే 6 గంటల 20 నిమిషాలకు మన ఫ్లైట్ ఉందండి. మీరు ఎవరైనా వెహికల్స్ కావాల్సి ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో పెట్టినవి కానీ, మన ఛానల్లో పెట్టిన వెహికల్స్ కానీ ఏమైనా మీకు నచ్చితే కాల్ చేయండి అండి. మీరు వస్తా అంటే మీకు అక్కడ ఇప్పించి పంపిస్తా అండి. లేదంటే మీకు వెహికల్ నచ్చితే పేమెంట్ చేస్తే, కమిషను కంటైనర్ ఛార్జీలు పేమెంట్ చేస్తే మీకు వెహికల్ కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ తీసుకొచ్చి అప్పచెప్తానండి. మీరు ఎవరైనా అక్కడికి వచ్చే వాళ్ళు ఉన్నా కూడా కాల్ చేయండి. వన్ వీక్ వరకు నేను ఢిల్లీలో ఉంటా. వన్ వీక్ 10 డేస్ వరకు ఉంటాను. వన్ వీక్ అయితే ఖచ్చితంగా ఉంటానండి. మంచి మంచి వెహికల్స్ అయితే ఉన్నాయి. బ్రిజాలు ఉన్నాయి. ఇతిహాసాలు కూడా 20,000 కిలోమీటర్ తిరిగినది కూడా ఉన్నాయండి, పెట్రోల్ వెహికల్. మీకు ఎవరైనా అక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నా కాల్ చేయండి. ఓకే అండి. ఈరోజు 8:30 కల్లా ఢిల్లీలో ఉంటాను. ఆ రెండు వెహికల్స్ డీల్ ఓకే చేసి కంటైనర్ ద్వారా పంపిస్తానికి ప్రయత్నం చేస్తాము. మీకు మన వెహికల్స్ ఏ నచ్చినా కాల్ చేయండి. ఈ వన్ వీక్లో మీకు మంచి వెహికల్ని ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు వెహికల్ని మీకు ఇస్తామండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు. 7386860892 నా ఫోన్ నెంబర్. ఓకే అండి, ధన్యవాదాలు.